తెలంగాణ రాష్ట్రంలోఎప్పుడుఎన్నికలు వచ్చినా ఎగిరేది బీఆర్ఎస్ జెండేనని ఆ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొని నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చొరవతోనే పెద్దపల్లి జిల్లా ఏర్పడిందన్నారు. పెద్దపల్లి జిల్లాలో అభివృద్ధి చేసే క్రమంలోనే కేసీఆర్ రామగుండంలో మెడికల్ కాలేజీ మంజూరు చేశారన్నారు. కేంద్ర అధికార బీజేపీ పార్టీ బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి చూపిందన్నారు. కేసీఆర్ హయాంలో సింగరేణి సంస్థలో డిపెండెంట్లకు పదమూడు వేల ఉద్యోగాలు ఇస్తే నేటి కాంగ్రెస్ డిపెండెంట్ కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు చేయడంలో నిర్లక్ష్యం చేస్తుందన్నారు. సింగరేణి నిధులను కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఖర్చు చేయడం ఎంతవరకు సమంజసం? ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను నిలువెళ్ల మోసం చేస్తోందని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టును యాభై మంది స్పెషలిస్ట్ ఇంజనీర్ల బృందం పరిశీలించి వరదలను తట్టుకోగలదని ధృవీకరించారు. అయినప్పటికీ అధికార కాంగ్రెస్ పార్టీ ప్రాజెక్టు గురించి పట్టించుకోకుండా కట్టిన కేసీఆర్ పై బురద జల్లుతున్నారన్నారు. కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు లోపాయికారి ఒప్పందంతో పనిచేస్తున్నాయని, కాంగ్రెస్ బీజేపీలు దొందు దొందే అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సత్తా చూపిస్తుందని సవాల్ విసిరారు. రాబోయే సింగరేణి ఎలక్షన్లలో కూడా మళ్లీ టీబీజీకేఎస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని ఆశాభావం.
ఇదే పెద్దపల్లి జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి తెలంగాణను కోటి ఎకరాల మాగాణి వేసుకున్నాం మనం. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఆ కాళేశ్వరంలో మేడిగడ్డ కొంచెం రిపేర్ వచ్చింది కాబట్టి నీళ్ళు ఇయ్యమని చెప్పి మొత్తం తెలంగాణను ఎండబెడుతున్నారు. అంతకుముందు ఇక్కడ కాళేశ్వరంలో మేడిగడ్డలో మనం అన్నారంలో సుందిళ్లలో నీటి మట్టం సంవత్సరం పొడవునా నిల్వ ఉంచేది. దాంతో ఏమైంది? మొత్తం పెద్దపల్లి జిల్లాలో నీటి మట్టం పెరిగి రైతులు మంచిగా పంటలు వేసుకుని అద్భుతంగా పెద్దపల్లిలో పంటలు పండిస్తున్నారు. కానీ ఇవాళ మేడిగడ్డ బాగాలేదన్న పేరుతోని కనీసం నీటి నిల్వ లేకపోతే శ్రీపాద ఎల్లంపల్లిలో ఇవాళ ఓన్లీ పదహారు టీఎంసీలకు పడిపోయింది నీటి మట్టం. మరి ఈ యాసంగిలో రైతులకు ఎంత గోసైతుందో, తాగడానికి ఎంత గోసైతాయో నీళ్లకు, పరిశ్రమల పరిస్థితి ఎంతైతుందో ఆ ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. ఇవాళ నేను డిమాండ్ చేస్తా ఉన్న శ్రీధర్ బాబు గారిని, మీరు తక్షణమే మేడిగడ్డ ప్రాజెక్ట్ ని వాడొచ్చు అని నిన్నగాక మొన్న మేము తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో సదస్సు పెడితే యాభై మంది తెలంగాణ ఇంజనీర్లు వచ్చి చెప్పింది వాడుకోవచ్చు. మొన్న పన్నెండు లక్షల క్యూసెక్ల వరద వస్తే కూడా తట్టుకొని నిలబడ్డది మేడిగడ్డ, ఏమి ఇబ్బంది లేదు, మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని. కానీ వీళ్ళు మాత్రం రాజకీయాల కోసం నీళ్ళు ఇస్తలేరు. నేను శ్రీధర్ బాబు గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, మేడిగడ్డ లింక్ వన్ వాడండి, ఎల్లంపల్లి వరకు నీళ్ళు ఇవ్వండి. ఎల్లంపల్లికి ఇవ్వాల మీరు ఎట్లా చేసిందంటే కేవలం హైదరాబాద్కు నీళ్ళు ఇవ్వాల, పరిశ్రమలకు నీళ్ళు ఇవ్వాల, రైతులకు మాత్రం ఇవ్వద్దనే పరిస్థితి తెచ్చిండ్రు. దాన్ని తప్పుడు ఉపయోగం చేయకండి, మంచిగా ఉపయోగించండి. ఏం చెప్పిండ్రు శ్రీధర్ బాబు గారు? మన బుల్లెట్ ని పుట్టమల్లన్న తట్టుకునే ధైర్యం లేక అలవిగాని అబద్ధాలు చెప్పిండు. ఏమేమని చెప్పిండు? చిన్న కాళేశ్వరం, చిన్న కాళేశ్వరం.
మనం మొత్తం అనుమతులు తెచ్చినాం, చివరి ఒక అనుమతి మిగిలి ఉన్నది. సంవత్సరం నర అయింది. ఈ ముఖ్యమంత్రి మాట్లాడితే నెలలో మూడు సార్లు ఢిల్లీ పోతాడు, ప్రతి పది రోజులకు ఒకసారి ఢిల్లీలో ఉంటాడు. కానీ ఇంతవరకు ఆ అనుమతులు తీసుకురాలేదు. అదేవిధంగా ఎత్తిపోతల పథకాలు మనం శాంక్షన్ చేసుకున్నాం, కానీ ఇంతవరకు శ్రీధర్ బాబు గారు దాని గురించి మాట్లాడతలేరు. ఈ ప్రాంత రైతుల మీద శ్రీధర్ బాబు గారికి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ చిత్తశుద్ధి లేదన్న విషయం మనకు మాటి మాటికి రుజువైతా ఉంది. కాబట్టి పెద్దపల్లి ప్రాంత రైతాంగాన్ని అంతా కూడా నేను కోరుతా ఉన్నాను, మీరు తప్పకుండా నిలదీయాలి. మరి పెద్దపల్లిలో కూడా మన వాగు ఏదైతే ఉంటుందో, సేమియా వాగు ఏదైతే ఉంటుందో దానికి కాళేశ్వరం లింక్ కెనాల్ పెట్టుకొని నీళ్ళు ఇచ్చినాం మనం ఇన్ని రోజులు, దాని కింద రైతులకు నీళ్ళు ఇచ్చినాం. కానీ ఇవాళ పోయిన సంవత్సరం ఆ లింక్ కెనాల్ నీళ్ళు ఎండబెట్టింది, ఈ సంవత్సరం కూడా ఇంతవరకు నీళ్ళు ఇచ్చేటటువంటి ఆస్కారమే కనబడతలేదు. ఇట్లా ప్రతి నియోజకవర్గంలో వివక్షతో కూడిన పాలన జరుగుతున్నది, పగతో ప్రతీకారంతో పాలన జరుగుతున్నది తప్పితే నిజాయితీతోని తెలంగాణ మీద ప్రేమతో పాలన జరుగుతున్నది. మీరు చూసిర్రు, నిన్ననే బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కూడా అధికారికంగా ప్రకటించారు, లెక్కలు ఇచ్చినామని చెప్పింది, కానీ అన్ని తప్పుడు లెక్కలు ఇచ్చింది. ఆగమాగం ఆగమాగం సర్వే చేసిండ్రు. ఇప్పుడు ఎల్లుండి రేపు ఆగమాగం పెడుతున్నారు అసెంబ్లీ. పొద్దున గంట పదింటికి క్యాబినెట్ మీటింగ్ అట, కరెక్ట్ బీసీల చర్చ గంటనట, ఓన్లీ వన్ అవర్. ఆ గంటల అసెంబ్లీలో తీర్మానం ఆమోదిస్తారట, అసెంబ్లీకి పోతారట. అసెంబ్లీలో బిల్లు పెడతలేరు, తీర్మానం చేస్తలేరు. పోనీ సీరియస్ చర్చలు అంటే కాదట, చిన్న డిస్కషన్, షార్ట్ డిస్కషన్ చేస్తారట. అంటే బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎంత పెద్ద విషయం, ఎంత పెద్ద జనాభా, ఎంత సీరియస్గా ఆలోచన చేయాలి. బిల్లు పెట్టి కేంద్రం మీద ఒత్తిడి తేవాలి, బిల్లు పెట్టి కోర్టులో ఒత్తిడి తీసుకొచ్చి మాట ఇచ్చారు కాబట్టి దాని వాగ్దానాన్ని పూర్తి చేయాలి. కానీ అది చేయకుండా ఆగమాగం చేసినాం అంటే చేసినాం. ఏదో అంటారు కదా, నేను కొట్టినట్టు చేస్తాను ఏడ్చినట్టు చేయి. కాంగ్రెస్ వాళ్ళు కొట్టినట్టు చేయాలి, బీజేపీ వాళ్ళు ఏడ్చినట్టు చేయాలి. ఇద్దరు ఒకటే, దొందు దొందే. బడ్జెట్ రూపాయి ఇవ్వకపోతే వీళ్ళందరూ పోయి నిన్న అంబేద్కర్ దగ్గర ధర్నా చేసిండు హైదరాబాద్ లో. అంబేద్కర్ ఎప్పుడు గుర్తొచ్చిండు? నిన్న గుర్తొచ్చిండు. వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం వరకు ముఖ్యమంత్రి గారు ఇంతవరకు అంబేద్కర్ దగ్గరికి పోలే అసెంబ్లీలో హైదరాబాద్ లో. నిన్న పోయి ఆడ దొంగ ఏడుపులు ఏడ్చుకుంటా బీజేపీ ఒక రూపాయి కూడా వేయలేదని నిన్న ధర్నా చేస్తున్నారు. వీళ్ళిద్దరు కూడా ఒకటే. దయచేసి పెద్దపల్లిలో ఉన్నటువంటి కార్యకర్తలు ఈ విషయాన్ని ప్రజలకు వివరించి చెప్పాలి. మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ పార్టీ సత్తా చూపించే విధంగా మనందరం కూడా సంసిద్ధం కావాలని చెప్పి నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మరి ఇక సింగరేణిలో.